Hi friends, welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం నల్లగుంట్ల గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ మరియు పోతిరాజు పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి బండ అండి ఇది. స్టోన్ 18 క్వింటాల్ ఉంటుందండి ఈ బండ. ఈ నల్లగుంట్ల గ్రామంలో రేపు 24వ తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి స్టోన్ అండి ఇది. దాదాపు 18 క్వింటాలు ఉంటుందండి స్టోను. ఈ బండ బరువు 18 క్వింటాలు. ఫ్రెండ్స్, సీనియర్స్ విభాగంలో ఉన్న రైతు సోదరులందరూ ఈ పోటీలో పాల్గొని ఈ పోటీని ఎంతో విజయవంతంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇట్లు మీ Farmer Junction. ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ పోటీని విజయవంతం చేయండి ఫ్రెండ్స్, సీనియర్ పశు పోషకులందరూ.